ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు స్థానిక డిఎల్ఎఫ్ కళ్యాణ మండపంలో ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు అధ్యక్షతన జరిగింది. ముందుగా జ్యోతి ప్రజ్వలన తరువాత స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. 2024-25 ముమ్మిడివరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి అంకితభావంతో పార్టీకి సేవ చేసి మరణించిన నాయకులకు సంతాపం తెలియజేశారు. అలాగే ఆపరేషన్ సింధూర్లో అమరులైన వీర జవాన్లకి సమావేశం ఘన నివాళులర్పించారు. సభనుద్దేశించి ప్రభుత్వ విప్ స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు దాట్ల బుచ్చిబాబు మాట్లాడుతూ సభ ముందు ప్రవేశపెట్టిన తీర్మానాలు ఐలాండ్ చుట్టూ 323 కోట్ల రూపాయలతో ఏటిగట్టు బలోపేతం మరియు రోడ్డు నిర్మాణం, 18 కోట్ల రూపాయలతో లంకాఫ్ తానే లంక వివేకానంద వారధి వద్ద ఇరుపక్కల గ్రోయన్స్ వర్క్, 230 కోట్ల రూపాయలతో కూనాలంక, గురజాపు లంక, సలాదివారిపాలెం మరియు మురమళ్ల గ్రోయన్స్ వర్క్, 40 కోట్ల రూపాయలతో బైరోపాలెము, ముల్లేటిమొగ, పల్లము, బలసితిప్ప గ్రామాలలో ప్రస్తుతం ఉన్న బ్రిడ్జీలు వెడల్పు చేయటం, 72 కోట్ల అంచనాలతో జీమూలపాలెం, 44 కోట్ల అంచనాతో గోగుల్లంక గోదావరి నదిపై బ్రిడ్జి నిర్మాణం, యానాం నుండి జొన్నాడ ఎన్హెచ్ రోడ్డు వరకు ఏటిగట్టు వెడల్పు, Mummidivaram Katrenikona via Ainapuram R&B road నిర్మాణం, G Vemavaram to Gorripudi R&B road నిర్మాణం, చంద్రన్న బీమా పునర్ప్రారంభించాలి. 2014-19 మధ్యలో నిర్మించుకున్న గృహాల వారికి మరియు వివిధ అభివృద్ధి పనులు చేసిన వారికి పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లించాలి. రైతులకు ఉపయోగపడే పుంత రోడ్లు, కాలువగట్లు, మార్కెట్ కమిటీ మరియు ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో గ్రావెల్ రోడ్లు నిర్మించాలని తీర్మానాలని మినీ మహానాడులో ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మన కూటమి ప్రభుత్వంలో చేపట్టామని, దీనిలో భాగంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు 4,000 రూపాయలకు పెంచామని, దీని ద్వారా ముమ్మిడివరం నియోజకవర్గంలో 40,932 మంది లబ్ధిదారులకు 17 కోట్ల 24 లక్షల రూపాయలు పెన్షన్ రూపంలో పంపిణీ చేయడం జరిగింది. నియోజకవర్గ పరిధిలో సుమారు 30 కోట్ల రూపాయలతో 196 సీసీ మరియు డ్రైన్లు నిర్మాణం చేస్తున్నారు. సుమారు 3 కోట్ల రూపాయలతో ఆర్అండ్బి రోడ్లు మరమ్మత్తు మరియు కొత్త రోడ్డు నిర్మాణం, గత ప్రభుత్వం మూసివేయించిన అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించి రోజు వందలాది మంది పేదవారికి ఆహారం అందిస్తున్నాం. నియోజకవర్గంలో ఇంజరం వద్ద 3 కోట్ల రూపాయలతో ఆర్అండ్బి రోడ్డు వద్ద బ్రిడ్జి నిర్మాణం, నియోజకవర్గ పరిధిలో 25 కోట్ల రూపాయలతో 37 ప్రదేశాలలో రక్షిత మంచినీటి ట్యాంకులు మరియు పైప్ లైన్ల నిర్మాణం, 161 కోట్ల ఏఐఐబి నిధులతో ముమ్మిడివరం నగర పంచాయతీలో సమగ్ర మంచినీటి సరఫరా కార్యక్రమం, ఓఎన్జీసీ నష్టపరిహారం కింద చేపల వేట మీద ఆధారపడిన సుమారు 20,000 మందికి 133 కోట్ల పంపిణీ, విద్యా సంవత్సరం ప్రారంభంలో తల్లికి వందనం కార్యక్రమం, అన్నదాత సుఖీభవ జూన్లో రైతుల ఖాతాలో జమ, ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభిస్తామని ఆయన అన్నారు.
ఎన్నో అభివృద్ధి పనులు చేసుకున్నాం. తర్వాత 19 నుంచి 24 మధ్య కాలంలో మన కార్యకర్తలందరూ కూడా యువత దగ్గర నుంచి సీనియర్ నాయకుల వరకు కూడా మన నియోజకవర్గంలో ఏ యొక్క కార్యక్రమాన్ని మన అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఏ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినప్పటికీ కూడా మనందరూ కూడా ముందుండి దాన్ని అన్ని నియోజకవర్గాల కంటే మన నియోజకవర్గంలో దాన్ని మంచి మెరుగుగా చేసినటువంటి ఘనత మన నియోజకవర్గానికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారికి కూడా దక్కినటువంటి సందర్భాలు ఉన్నాయి. మన కార్యకర్తలందరూ కూడా ఎంతో కృషితోటి మన పార్టీ అధికారం లేనప్పుడు మనందరూ కూడా ప్రజల మధ్యలో ఉండి ప్రజల సమస్యలపై పోరాడి ఏ కార్యక్రమం పెట్టినా కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి ఘనత మన యొక్క కార్యకర్తలది, అదేవిధంగా మన నియోజకవర్గ కార్యకర్తలందరిది కూడా అని చెప్పేసి సవినయంగా నేను ఈ యొక్క సభాపూర్వకంగా అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన యొక్క కార్యకర్తలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు సూపర్ 6 కార్యక్రమం జరిగినా లేదంటే సభ్యత్వాల నమోదు కార్యక్రమం జరిగినా మనం ఎన్నికల్లో ఏ విధంగా ఎదరికెళ్ళాలి, ప్రతిరోజు కూడా మనం ఆర్నిసులు ఉన్నటువంటి ఆర్నిసులు పార్టీ కోసం కష్టపడి తిరిగి మన పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ఇదంతా కూడా మన కార్యకర్తల యొక్క కష్టం ప్రతిఫలంగానే ఈ రోజున మన యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిందని మీకు ఈ యొక్క సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను.
తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ఈనాడు చంద్రబాబు నాయుడు గారు చూడండి, సిమెంట్ రోడ్లు గత 14వ సంవత్సరంలో 2014లో 24,000 కిలోమీటర్లు వేయించారు సిమెంట్ రోడ్లు. ఇప్పుడు ఆయనే మేము ఉన్నప్పటి నుంచి కూడా అప్పుడు కూడా జన్మభూమి కింద సిమెంట్ రోడ్లు వేయించాము. అప్పుడు ఇప్పుడు స్టార్టింగ్ అదే అప్పుడే జన్మభూమి పెట్టి ఆయన సిమెంట్ రోడ్లు వేయించి ఏర్పాటు చేసేవాళ్ళు. అలాగా మొత్తం రాష్ట్రంలో బూడిదతో మట్టితో ఉన్న రోడ్లన్నీ వీధులన్నీ కూడా నట్టి లేకుండా మురుగు లేకుండా శుభ్రమైనవి. నేను చెప్తున్నానంటే మీరు కొన్ని వినాలి, అన్నీ కూడా మనోళ్ళు మీరు చెప్పాలి, వాళ్ళు కూడా చెప్పాలి. ఎందుకంటే సంక్షేమం మన డబ్బులు ఇవ్వడం ఒకటే కాదు, మనకు కావాల్సింది అభివృద్ధి కూడా కావాలి, తరతరాలుగా అభివృద్ధి కావాలి, మన పిల్లల భవిష్యత్తు కోసం కూడా చూసుకోవాలి. అన్నింటినీ కూడా విజన్ ఉన్న నాయకులు ఎవరంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు. మనమే కాదు, మన మోడీ గారు మొన్న వచ్చారు, హైదరాబాద్ వచ్చారు. ఈనాడు హైదరాబాద్లో ఆయన ఏమన్నాడు, చంద్రబాబు నాయుడు నాకు విజన్ నాయకుడు మోడీ గారు అంటే, నేను విజన్ నాయకుడు కాదు, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు హైటెక్ సిటీ కట్టారు హైదరాబాద్లో. హైటెక్ సిటీ కడితే నేను చూసి అప్పుడే చంద్రబాబు నాయుడు విజన్ నాయకుడు అని అనుకున్నాను అని చెప్పడం చెప్పారు మన మీటింగ్లో అప్పుడు మేము ఉండగానే. అంటే ఆ రకమైన విజన్ ఉన్న నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. మనం అటువంటి మంచి నాయకుడు ఉన్నటువంటి పార్టీలో మనంతా కూడా ఉన్నాం. ఆ పార్టీని మనం కాపాడుకోవాల్సిన పూచి బాధ్యత మనందరి మీద ఉంది. చంద్రబాబు నాయుడు ఒకరి వల్ల కాదు ఇది. రాష్ట్రంలోని 50 మంది ప్రధానికం, 50 మంది నాయకులు కార్యకర్తలు కూడా మన తెలుగుదేశం పార్టీని కాపాడుకోవాల్సిన పూచి బాధ్యత ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, దీనికి మీకు చాలా సమస్యలు పూర్తవుతాయి. మీకు పెన్షన్ 4,000 అన్నారు ఇచ్చారు, మొట్టమొదట 200 రూపాయలు చేశారు, రామారావు 75 రూపాయలు ఇచ్చారు, చంద్రబాబు 200 చేశారు, తర్వాత 2000 చేశారు, మళ్ళీ ఇప్పుడు 4000 చేశారు.
తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్నారు సంక్షేమ కార్యక్రమాలు అన్నీ. అలాగే పక్కా ఇల్లు ఇచ్చింది ఎవరు? ఎన్టీ రామారావు గారు. ఆనాడు నుంచి కూడా తాటాకులన్నీ అర్థం మనకి నాలుగు తాటాకు 4 గంటలు ఇచ్చేసేవారు అంతే ఆ రోజుల్లో. దాన్ని 3 లక్షల రూపాయలు చేశారు ఎస్సీలకి, బీసీ ఓసీలకి 2,50,000 రూపాయలు చేశారు. దాన్ని వస్తాయి, అన్నీ కూడా వస్తాయి. సెంటున్నర భూమి ఇచ్చి సెంటు భూమి ఇస్తారు. టౌన్ 3 సెంట్ల భూమి 12 గ్రామాలు ఇస్తామని చెప్పారు. ఇవన్నీ కూడా ఒకటొకటి కూడా ముందు ముందు జరగబోతా ఉన్నాయని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, అదే రకంగా మరి 3 సిలిండర్లు ఇచ్చారు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా. అదే రకంగా అన్న క్యాంటీన్లు తీసేసారు. ఎంత దారుణం ఉండేది. 5 రూపాయలు భోజనం పెడుతుంటే, టిఫిన్ పెడుతుంటే ఆ క్యాంటీన్ మొత్తం మూసేసారండి. రామారావు పేరు చెప్పి ఎన్టీ రామారావు పేరు పెట్టింది. ఇంత దారుణం ఉండేది. 5 రూపాయలకి భోజనం పెడుతున్నారు, వందలాది వేలాది మంది తింటా ఉన్నారు. దాన్ని 175 ఈ క్యాంటీన్ పెట్టడం జరిగింది, అన్న క్యాంటీన్. అలాగే రేపు జూన్ 15వ తారీఖున మనకి అమ్మ ఊడేను గతంలో తల్లి.
ఇచ్చాం. ఎంతమంది పిల్లలు అంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు తల్లికి వందనం. ఈ విద్యా సంవత్సరం ఈ స్కూల్ పెట్టే ముందే వారి ఖాతాల్లో జమ చేస్తా అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేయడం జరిగింది. తొందరలోనే మీ అందరి ఖాతాల్లో వేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుని ఆగస్టు 15 నుంచి మరి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చింది ప్రభుత్వం. అది కూడా ఆగస్టు 15 నుంచి మరి అందరికీ అవుతుంది. అదేవిధంగా రైతులకి మరి 10,000 నుంచి 20,000 చేస్తా అన్నాం. అది కూడా ఈ నెల వచ్చే నెల 15 లోపు రైతుల ఖాతాల్లో కూడా మనం జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ధాన్యం గత 5 సంవత్సరాల్లో ధాన్యం అంటే 2-3 నెలలకైనా డబ్బులు వచ్చే పరిస్థితి ఉండేది కాదు. అటువంటిది కేవలం 24 గంటల్లో ఆ రైతు ఖాతాల్లో జమ చేసే ప్రభుత్వం మన ఆ రోజు మాట ఇచ్చాం. 24 గంటల్లో వాళ్ళ ఖాతాల్లో జమ చేస్తుంది మన ప్రభుత్వం. టార్గెట్ తక్కువైతే మన సివిల్ సప్లైస్ మినిస్టర్ గారిని అడిగి మళ్ళీ తెచ్చి మ్యాక్సిమం అందరి దగ్గర రైతులందరి దగ్గర కూడా ధాన్యం కొనుగోలు కూడా చేయడం జరిగింది. మరి అదే కాకుండా మన మరి పూనాలంక, గురజాపలంక, సలాదివారిపాలెం, మురమళ్ల ఏరియాలో బ్లడ్ బ్యాంక్ పక్కకట్ట గోదావరి కోత వచ్చింది కాబట్టి 230 కోట్లతో ఈ బ్లడ్ బ్యాంక్ కాపాడుకోవడానికి రిటర్న్ ఏదైతే గ్రోయింగ్ వరకు కూడా ప్రపోజల్ పంపాం. అదేవిధంగా మన చివరి గ్రామాలైన భైరవపాలెం, మొల్లేటిమొగ, పల్లం, బలుస్తిప్ప గ్రామాలను 4 బ్రిడ్జీలు కూడా ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే ఫైర్ ఇంజిన్ వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి అది కూడా 40 కోట్లతో ప్రతిపాదనలు పంపి ఆ బ్రిడ్జీలు కూడా మరి ఎంపీ గారు మేము కూడా ప్రయత్నం చేసి దాన్ని కూడా పూర్తి చేయాలని ప్రతిపాదనలు పంపడం జరిగింది. అదేవిధంగా గతంలో కూడా మూలపాలెం బ్రిడ్జి మనం ఒకసారి టెండర్ క్యాన్సిల్ చేసి మళ్ళీ పిలిపించి వర్క్ స్టార్ట్ చేసాం. కాకపోతే 28 కోట్ల నుంచి 74 కోట్లకి వెళ్ళటం, ఈ లోపు మన ప్రభుత్వం పోవడం ఆగిపోయింది. దాన్ని కూడా మరి ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాం. ఆ రెండు కూడా మనకి హామీ ఇచ్చారు. ఏదైతే గోగుల్లంక బ్రిడ్జి 44 కోట్లు, మూలపాలెం బ్రిడ్జి 72 కోట్లు కూడా ఆ రెండు కూడా హామీ ఇచ్చారు. మనకి ఇప్పుడు ప్రభుత్వ పరిస్థితి అంత గా ఉంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ కల్లా ఆ రెండు బ్రిడ్జిలు కూడా ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఎందుకంటే 11 లక్షల కోట్లు అప్పులు చేసి వెళ్ళిపోయాడు.
అయినా కానీ సమర్థవంతంగా పరిపాలిస్తామంటే అదొక చంద్రబాబు నాయుడు గారి మేధాశక్తితోటే. తప్పనిసరిగా ఇవన్నీ 1-2 సంవత్సరాల్లో మన రాష్ట్రం పుంజుకుంటుంది ఆర్థికంగా. ఈ పనులన్నీ కూడా పూర్తి చేయడానికి ఆయన సహకరిస్తామని చెప్పారు కాబట్టి తప్పకుండా మనందరం కూడా ఇవన్నీ పూర్తి చేసుకోవాలి. అదేవిధంగా మన ముమ్మిడివరం నగర పంచాయతీకి వచ్చి మన పోలమ్మ చెరువు గట్టుని ఈ మండలంలో ఉన్న అందరికీ కూడా ఒక వాకింగ్ ట్రాక్ చేయాలి, దాని చుట్టూ ఎల్ఈడి లైట్ పెట్టాలి, దానికి జిమ్ ఐటమ్స్ అన్నీ పెట్టాలని చెప్పి మరి ఓఎన్జీసీని కూడా అడగడం జరిగింది. దానికి కోటి రూపాయల ఆర్థిక సాయం కూడా అతి తొందరలోనే చేస్తారు కాబట్టి ఆ పార్కుని ఒక సుందరమైన పార్క్గా తయారు చేయడానికి మరి ప్రతిపాదన చేసాం. అదేవిధంగా ఏదైతే స్కూల్స్ మన social welfare schools, Ambedkar schools ఉన్నాయి మనకి, ఏదైతే చొల్లంగిపేటలో మన కానేలంకలో ఆ రెండు స్కూళ్ళు కూడా 2,40,00,000తో దాన్ని కూడా తొందరలో ఆధునీకరణ చేస్తాం. ఇవన్నీ ఓఎన్జీసీ డబ్బులు అడిగాం. ఓఎన్జీసీ వాళ్ళు కూడా మరి మనకి హామీ ఇచ్చారు ఇస్తామని చెప్పి. మరి అదే కాకుండా పల్లంకూరులో సిహెచ్సి కూడా 50 లక్షలు అడగడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బందుల్లో ఉంది కాబట్టి ఇక్కడ సిఎస్ఆర్ యాక్టివిటీ చేస్తున్నారు కాబట్టి మాకు ప్రజలకు కావాల్సిన స్కూల్కి కానీ కాలేజీలకు కానీ మీరు సహకరించాలని అడిగాం. దానికి సుముఖంగా మరి ఓఎన్జీసీ ఉంది కాబట్టి తప్పనిసరిగా మనం ఈ పనులన్నీ కూడా మీరందరూ ఎంతో మరి రెండోసారి నాకు అత్యధిక మెజార్టీ ఇచ్చి అసెంబ్లీకి పంపారు. అదేవిధంగా అనునిత్యం అభివృద్ధి మీద దృష్టి పెట్టి మన నియోజకవర్గానికి పక్క నియోజకవర్గాలతో పోల్చుకుంటూ మీకు అత్యధికంగా ఎన్ఆర్జీఎస్ నిధులు తెచ్చి మరి పెద్ద పెద్ద రోడ్లు కూడా మనం సిమెంట్ రోడ్లు కూడా వేసుకున్నాం. మరి ఇంకా యువతకి ఉద్యోగ అవకాశాలు తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. మరి తొందరలో మరి ఏదైతే ఇవి ఉద్యోగాలు కావాల్సిన మరి మన ప్రతిపాదనలన్నీ కూడా మన హరీష్ గారు కూడా మీ ఇద్దరు కూడా ప్లాన్ చేస్తాం. దాన్ని ఏ విధంగా చేయాలో చాలామంది రోజు 20 నుంచి 30 మంది ఉద్యోగాల గురించి వస్తున్నారు పాపం పిల్లలు, యూత్ అందరూ డిగ్రీలు చదువుకుని ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ఎక్కువగా నిరుపయోగ.